యేసుక్రీస్తు వారు దేవుడి వాక్యాన్ని చెప్తా ఉన్నప్పుడు శాస్త్రులు పరిసయ్యులకు సరిపోదు. సరిపోనప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన నోట్లో నుంచి ఏది చిన్నది వచ్చినా పట్టుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారంట ఆయన మాట కోసం. చూడండి, యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నప్పుడు ఆయన నోట్లో నుంచి ఏ చిన్నది చెడ్డది వస్తుందా, మాకు దొరుకుతాడని శాస్త్రులు పరిసయ్యులు అందరూ ఎదురు చూస్తూ వింటున్నారంట. వాళ్ళు తప్పులు పట్టుకోవడానికి బాగా మాటలు వింటున్నారు. కానీ మనం ఎలా వినాలి అంటే, మన జీవితాలను బాగు చేసుకోవటానికి ఏ మాటలు వస్తాయి సేవకుడి దగ్గర నుంచి, ఎలాంటి మాటలు వస్తాయి నా విశ్వాసాన్ని పెంచుకోవటానికి ఆ సేవకు సేవకుడి దగ్గర నుంచి అని మనం ఏం చేయాలా? శాస్త్రులు పరిసయ్యులు కనిపెట్టుకొని ఉన్నట్టుగా మన బ్రతుకును బాగు చేసుకోవటానికి కనిపెట్టుకోవాలా. మన జీవితాలను నిలబెట్టుకోవటానికి ఆ సేవకుడి నుంచి ఏమొస్తుంది, ఈ సేవకుడి నోట్లో నుంచి ఏమొస్తుంది, ఆ మాటలు నేను ఎలా నా జీవితానికి అన్వయించుకోవాలని ఎదురు చూస్తూ మనం దేవుడి వాక్యాన్ని ఆశతో వినాలా.